హలో ఫ్రెండ్స్, 1967లో నంది అవార్డులతో పాటు ఫిలింఫేర్, నేషనల్ అవార్డులను అందుకున్న చిత్రాలేమిటో ఈ వీడియోలో చూద్దాం. సుడిగుండాలు. మహానటుడు Akkineni Nageswara Rao, దిగ్గజ దర్శకులు ఆదుర్తి సుబ్బారావు కాంబినేషన్లో తెరకెక్కిన ఈ చిత్రంలో మాస్టర్ రాజా, గుమ్మడి రామ్మోహన్, సాక్షి రంగారావు, విజయ్ చందర్, పుష్పకుమారి, మీనాకుమారి ముఖ్య భూమికలు పోషించగా నాగార్జున బాలనటుడుగా తళుక్కున మెరిశారు. చక్రవర్తి చిత్ర పతాకంపై ఆదుర్తి సుబ్బారావు, Akkineni Nageswara Rao సంయుక్తంగా నిర్మించిన సుడిగుండాలు జాతీయ స్థాయిలో ఉత్తమ చిత్రంగా నేషనల్ అవార్డును గెలుచుకుంది. అలాగే ఉత్తమ తెలుగు చిత్రంగా అటు ఫిలింఫేర్తో పాటు ఇటు బంగారు నందిని కూడా స్వాధీనం చేసుకుంది. ఇక మరో సినిమా విషయానికొస్తే మహానటుడు S.V.Rangarao ఎస్వీఆర్ ఫిల్మ్స్ పతాకంపై స్వయంగా నిర్మించి దర్శకత్వం వహించిన సినిమా చదరంగం. ఎస్వీఆర్ ప్రధాన పాత్రలో దర్శనమివ్వగా హరనాథ్, జమున నాయకానాయికలుగా నటించారు. రమణారెడ్డి, ధూళిపాళ, ముక్కామల, రాజబాబు, రామకృష్ణ, అంజలీదేవి, రమాప్రభ, అన్నపూర్ణ, మీనాకుమారి తదితరులు ఇతర పాత్రలు పోషించారు. ఆ ఏటి ఉత్తమ చిత్రం విభాగంలో వెండి నందిని అందుకుంది చదరంగం టీం. ఇక ఆ ఏటి ఉత్తమ చిత్రం విభాగంలో తృతీయ స్థానంలో నిలిచి నందిని కైవసం చేసుకున్న సినిమా భక్త ప్రహ్లాద. S.V.Rangarao, అంజలీదేవి, బేబీ రోజారమణి ప్రధాన పాత్రలో నటించిన ఈ చిత్రానికి చిత్రాపు నారాయణరావు దర్శకత్వం వహించారు. ఏవిఎం ప్రొడక్షన్స్ భక్త ప్రహ్లాదను నిర్మించింది.